చెప్పండి అందరు బిగ్గరగా హల్లెలూయా. ప్రభు పేరిట అందరికీ నిండు మనస్సున హృదయపూర్వకమైన వందనాలు. వేదికను అలంకరించిన దైవ సేవకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. మరి ముఖ్యంగా మా ప్రియమైన కుమారుడు శామ్యూల్ రాజ్కి, ఆశ్రితకి నేను శుభాలు తెలియచేస్తున్నాను. మీ భావి భవిష్యత్తు ఆశీర్వాదకరంగా మీరు సంతోషంతో సుఖశాంతి సంపదను దేవుడు సమృద్ధిగా మీకు ఇవ్వాలని, ఈ వేదిక మీద ఉన్న ఇదే సంతోషం జీవితకాలం అంతా దేవుడు మీకు ఒక వరములాగా దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించుగాక. ఇక థామస్ అన్న కుటుంబం గురించి చెప్పాలంటే చాలా దైవభక్తి కలిగిన కుటుంబం, దైవ సేవకులు ఎంతో ప్రేమించి అభిమానించే కుటుంబం. మరి ఈరోజు ఎంతమంది దైవ సేవకులు డినామినేషన్ వ్యత్యాసం లేకుండా అన్ని ప్రాంతాల నుండి చాలామంది దైవ సేవకులు మరి ఈరోజు వచ్చి ఈ స్థలానికి వచ్చారంటే అది థామస్ అన్న దైవ సేవకులు ప్రేమించే విధానం, అభిమానించే విధానాన్ని బట్టి సేవకులందరూ మరి కార్యక్రమానికి దేవుడు తీసుకొచ్చారు. అండ్ కుటుంబం చాలా దైవభక్తి కలిగిన వాళ్ళు. అండ్ అన్నయ్య కావచ్చు, మా సహోదరి జ్ఞానమణి అక్క కావచ్చు, చాలా దైవభక్తి కలిగిన వాళ్ళు, చాలా ప్రార్థన పరులు. అండ్ ఎదురి మనిషిని ఎలా ప్రేమించాలి, అభిమానించాలి. అండ్ పరిచర్య విషయంలో కూడా నేను చాలా సందర్భాలు పూణే ఆ ప్రాంతానికి, ఆ సభలకి, అక్కడ గుడికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ విధానాలు, వాళ్ళ పద్ధతులు, అండ్ వాళ్ళు మనుషులతో మెదిలే విధానం, దేవుడు వాళ్ళని ఎంత ఆశీర్వదించినా కూడా మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు కదండి, అవన్నీ కూడా నేను ఆ కుటుంబంలో చూశాను. ప్రజలతో వాళ్ళు మెదిలే విధానం, వాళ్ళని ప్రేమించే విధానం చాలా గొప్పగా ఉంటుంది. మంచి ప్రార్థన పరులు, తమ శక్తి మీద, తమ బలం మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడే ఒక శ్రేష్టమైన అనుభవం. అండ్ వాళ్ళకు ఒక ప్రార్థన గది కూడా ఉంది. ఆ గది కూడా నేను వెళ్ళాను. ప్రతి విషయానికి ఆ గదిలో చక్కగా ప్రార్థన చేసే శ్రేష్టమైన అనుభవాలు ఎన్నెన్నో ఈ కుటుంబానికి ఉన్నాయి. అందుని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. అండ్ చెట్టు యొక్క విలువ, ఘనత అనేది, శ్రేష్టత అనేది ఆ ఫలాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అది మంచి చెట్టు లేకపోతే అది ఎలాంటి చెట్టు అనేది ఆ ఫలాల్ని బట్టి మనకు అర్థమవుతుంది. మరి థామస్ అన్నకి, జ్ఞానమన్నకి దేవుడిచ్చిన పిల్లలు వాళ్ళే వారి ఫలాలు కనుక వారి పిల్లల్ని బట్టి వాళ్ళ తల్లిదండ్రుల గొప్పతనం మరింతగా మనకు అర్థమవుతుంది. చాలా ప్రేమ గలవాడు శామ్యూల్ రాజు. చాలా కేరింగు, చాలా ప్రేమ, చాలా అభిమానం. సేవకులు చాలా అభిమానిస్తాడు. ఇద్దరు కుమారులు ఇద్దరు కూడా చాలా గొప్పగా కొనసాగించబడుతుంటారు. మేము ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు, ఆ పరిసర ప్రాంతానికి, పూణే కావచ్చు, బాంబే కావచ్చు, ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వచ్చి చక్కగా రిసీవ్ చేసుకుని, మేము వేరే సభలకు వెళ్ళినా కూడా వచ్చి మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకొని మాకు కావాల్సిందంతా కూడా సమకూర్చు చాలా ప్రేమ అభిమానాన్ని పంచే శ్రేష్టమైన పిల్లలు. వారిని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఎంతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ఫలితంగా దేవుడు చక్కగా బాబు వివాహ విషయంలో తన చిత్తాన్ని, తన ప్రణాళికను నెరవేర్చారు. వీరిద్దరు భార్యాభర్తలుగా ఉండాలనేది భూలోకపు నిర్ణయం కాదు, మనుషుల నిర్ణయం కాదు. పరలోకమందున దేవుడు నిర్ణయించిన ఆ నిర్ణయమే ఈరోజు పరిణయంగా ప్రభు మార్చాడు. ఒక కుటుంబంగా దేవుడు వాళ్ళని కట్టాడు. వాళ్ళ కుటుంబం కలకాలం దీవెనకరంగా, జీవితకాలం అంతా వాళ్ళ ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒకే ఒక మాట నేను బైబిల్ నుండి చెప్పి ముగిస్తాను, ఎందుకంటే సమయం చాలా ఆలస్యమైంది. సేవకులు కూడా చాలా చాలాసేపు నుండి వేదిక మీద కూర్చున్నారని మనం ఎక్కువసేపు కూర్చోబెట్టడం కూడా సబబు కాదు. ప్రేమతోనే కూర్చున్నారు అందరూ. కాబట్టి నేను ఒక చిన్న మాట మీకు గుర్తు చేసి ముగిస్తాను. యోహాను సువార్తలో ఇంత క్రితమే దైవ సేవకులు చెప్పారు. యోహాను సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది: గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. వివాహంలో మనుషుల మహిమ కాదు, దేవుని మహిమ బయలుపరచబడాలి. ఎప్పుడు దేవుని మహిమ బయలుపరచబడుతుందంటే, దేవుడు ఆ వివాహంలో సూచక్రియలు, అద్భుత క్రియలు, మహత్కార్యాలు చేసినప్పుడు దేవుని మహిమ బయలుపరచబడుతుంది. వివాహానికి వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చామా, తిన్నామా, దీవించామా, వెళ్ళామా అనకుండా దేవుని మీద వాళ్ళకి అపరిమితమైన విశ్వాసం కలగాలి. ఈ వివాహానికి వెళ్ళాం, దేవుని మీద మాకు నమ్మకం కలిగింది, మా విశ్వాసం బలపడింది, మా విశ్వాసం స్థిరపడింది అన్నట్లు విశ్వాసంలో ఒక్కొక్కరు బలపరచబడాలి. ఎప్పుడు ఈ కార్యాలన్నీ జరిగింది అని బైబిల్లో చూస్తే, కానాన ఊరిలో జరిగిన వివాహానికి ప్రభు పిలువబడ్డారు. ముఖ్యంగా మీ అందరికన్నా నేను శామ్యుల్ రాజ్కి, ఆశ్రితకి చెప్పేది ఏంటంటే, మీ ఇద్దరి మధ్యలో ఆనాడు కానా వివాహానికి, కానాన ఊరిలో జరిగిన వివాహానికి క్రీస్తు ప్రభులు వారు పిలువబడినట్లు మీ ఇద్దరి దాంపత్య జీవితంలోనికి క్రీస్తు ప్రభులు వారిని ఆహ్వానించాలి. ఎల్లప్పుడూ జీవితకాలం అంతా మీరిరువురి మధ్యలో దేవుడు ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి, ప్రభు యొక్క ప్రసన్నత ఉండాలి. ప్రతినిత్యము ప్రార్థించి, దేవుని ఆరాధించి, దేవుని సన్నిధి నుండి కుడి ఎడమలకు తొలగిపోకుండా దేవుని సన్నిధిని కలిగి ఉన్నప్పుడు మీ దాంపత్య జీవితం, కుటుంబ వ్యవస్థ మహిమగా ఉంటుందని నేను ప్రేమతో నీకు తెలియచేస్తూ ఉన్నాను. నాన్న, ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో భార్యాభర్తల మధ్యలో మూడో మనుషులు రాకూడదు, మూడో మనిషి యొక్క ఆలోచనకి చోటు ఇవ్వకూడదు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ స్త్రీ ఎలా ఉండాలి, పురుషుడు ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి, తల్లి ఎలా ఉండాలి, సమస్తాన్ని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది కనుక ఆయన సన్నిధిలో ఉంటూ, అండ్ వాక్యాన్ని మనం చూస్తాం, అమ్మ నా సమయం ఇంకా రాలేదని ప్రభు చెప్పారు. ప్రతిదానికి దేవుడు ఒక సమయాన్ని, ఒక కాలాన్ని నిర్ణయించి పెట్టారు కనుక లైఫ్లో ఎక్కడైనా కానీ ఎట్టి పరిస్థితులు కానీ తొందరపాటుకు చోటు ఇవ్వకుండా, తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా, సొంత ఆలోచనకు చోటు ఇవ్వకుండా, పరిపూర్ణంగా ప్రభు సమయానికి, కాలాలు సమయాలు దేవుని యొక్క స్వాధీనంలో ఉంది కనుక ఆయన సమయానికి చోటు ఇచ్చినప్పుడు ప్రతినిత్యం మీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేస్తాడు, ఒక సూచక్రియ చేస్తాడు. మీ దాంపత్య జీవితంలో దేవుడు ఎల్లప్పుడూ తన మహిమను కుమ్మరిస్తాడు. మూడోదిగా, ఆయన మీతో ఏదైతే చెప్పాడో దాన్ని చేయండి. వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారంగా మీరు కొనసాగించబడగలిగితే, ప్రతినిత్యము వాక్యం అనే అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటూ వాక్యపు వెలుగులో మీరు నడిపించబడగలిగితే వాక్యం మిమ్మల్ని చక్కగా నడిపిస్తుంది. కనుక ఆనాడు కానా వివాహ విందులో క్రీస్తు ప్రభుల వారు ఉండి కొరతలన్నీ తీర్చి తన మహిమను బయలుపరిచినట్లు మీ జీవితకాలమంతా ప్రతి అడుగులో, ప్రతినిత్యము, ప్రతి స్థలములో దేవుడు తన మహిమను మీ మీద ధారాళంగా కుమ్మరించి మిమ్మల్ని ధారాళంగా ప్రభు ఆశీర్వదించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించుగాక.